త్రేతాయుగంలో లక్ష్మణుడు ప్రతిష్ఠించిన శివలింగం శ్రీ దుర్గా లక్ష్మణేశ్వర స్వామి దేవాలయం లక్ష్మణేశ్వర గ్రామంలో ఉన్నది. పశ్చిమ గోదావరి జిల్లా narasapuram పట్టణానికి 5 కిలోమీటర్ల దూరంలో దుర్గా లక్ష్మణేశ్వర దేవాలయం ఉన్నది. narasapuram నుంచి గోదావరి నదిని ఆనుకుని ఈ దేవాలయం ఉన్నది. పచ్చని ప్రకృతి మధ్యలో దుర్గా లక్ష్మణేశ్వర దేవాలయం కొలువు తీరి ఉన్నది. ముందుగా ఎత్తైన 7 అంతస్తుల గాలిగోపురం కనిపిస్తుంది. గాలిగోపురం నుంచి విశాలమైన ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళగానే ఎత్తైన ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ఆలయం లోపల అందమైన చిన్న నందీశ్వరుడు స్వామిని చూస్తూ కూర్చుని కనిపిస్తారు. నందీశ్వరుని ఎదురుగా గర్భాలయంలో లక్ష్మణుడు ప్రతిష్ఠించిన దుర్గా లక్ష్మణేశ్వర స్వామి లింగ రూపంలో దర్శనమిస్తారు. ఈ శివలింగం పైన గుండ్రంగా ముడి ఉన్నట్టు ఉండటం విశేషం. స్వామికి ఎడమ వైపున దుర్గాదేవి త్రిశూలం, వివిధ ఆయుధాలను ధరించి దర్శనమిస్తుంది. అమ్మవారి శిలామూర్తి ఎంతో అందంగా కనిపిస్తుంది. స్వామికి కుడివైపున విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి ఒకే చోట కొలువుదీరి ఉంటారు. ఆలయ ప్రాంగణంలో భూమిలో 2 శిలా విగ్రహాలు ఉంటాయి. వీటి మధ్యలో ఒక శనిగల రాయి ఉంటుంది. భక్తులు ఈ విగ్రహాలకు తైలాభిషేకాలు చేస్తారు. ఇలా చేయడం వల్ల దోషాలు పోతాయని నమ్మకం. దేవాలయం ఎడమ వైపున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మండపం ఎంతో అందంగా కనిపిస్తుంది. మండపంలో సుబ్రహ్మణ్యేశ్వరుని ప్రతిరూపంగా జంట నాగుల విగ్రహం ఉంటుంది. ఇక్కడ పాలాభిషేకాలు, పూజలు జరుగుతాయి. విగ్రహం వెనుక గోడ మీద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తన దేవేరులైన వల్లి దేవసేనలతో కూర్చుని భక్తుల కోరికలు తీర్చుతారు. మండపం ఎదురుగా సర్పాలతో కూడిన నాగుల పుట్టను నిర్మించారు. దేవాలయం వెనుక శ్రీ చండేశ్వర స్వామి గోముఖం ఉంటుంది. ఈ మందిరంలో చండేశ్వరుడు కొలువుతీరి ఉంటారు. నవగ్రహాలతో కూడిన నవగ్రహ మండపం దేవాలయ ప్రాంగణంలో కనిపిస్తుంది. త్రేతాయుగంలో రామలక్ష్మణులు రావణ సంహారానంతరం పాప పరిహారార్థం శ్రీరాముని కులగురువైన వశిష్ఠ మహర్షి సీతారామ లక్ష్మణుల ముంజేతులకు కంకణాలు ధరింపచేసి అవి పడిన చోట శివలింగ ప్రతిష్ఠ చేయమని చెప్పారు. దాంతో సీతారామ లక్ష్మణులు antarvedi లో నీలకంఠేశ్వరుడిని దర్శించుకుని ముందుకు సాగగా లక్ష్మణేశ్వర గ్రామంలో ఇక్కడ లక్ష్మణుడి కంకణం పడటంతో ఇక్కడ లక్ష్మణుడు శివలింగాన్ని ప్రతిష్ఠించారు. లక్ష్మణుడు ప్రతిష్ఠించడంతో స్వామి లక్ష్మణేశ్వరుడిగా పిలువబడుతున్నారు. దేవాలయం, దేవాలయ ప్రాంగణం ఎంతో సుందరంగా, ప్రశాంతంగా ఉంటుంది.